ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇండ్లను పెట్టినా కదా, ఆ ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇండ్ల కథ ఇట్లున్నది. ఇక ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారు, ఏం కథ అని చెప్పేసి ఎదురు చూసేటోళ్లకు ఇది గుడ్ న్యూస్ అనాలా బ్యాడ్ న్యూస్ అనాలా నాకేం అర్థమైతే లేదు. కానీ మొత్తం మీద ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు జాగా ఉన్నోళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి 71,000 మంది అప్లికేషన్లు పెట్టుకుంటే 41,000 మందికి ఆ కాగితాలు ఇచ్చి 41,000 మంది 33,000 మంది ముగ్గులు పోసుకుంటే 1,250 మంది ఖాళీ 1,250 మంది బేస్మెంట్ లేపిండ్రు, కుసుండ్రు, ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇది వరకు 1,00,000 రూపాయలు వచ్చిన పాపాన పోలేదట. మేము కడతాం డబల్ బెడ్రూమ్ ఇండ్లు, మేము కడతాం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కేసీఆర్ హయాంలో కట్టిన ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్ల రంగులు వేసుకొని 3 రంగుల జెండా రంగులు అద్దుకొని ఇలా మేమే కట్టినాం ఇండ్లు, మేమే ముగ్గు పోసినాం, మేమే పునాది తీసినాం, మేమే బేస్మెంట్ పేర్చినాం, మేమే గోడలు లేపినాం, మేమే సిమెంటు పెట్టుకుంటా ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా ఇల్లు కట్టి ఇయ్యాలి ఇత్తన్నాం అన్నట్టు బిల్డప్ కొట్టిరు. కానీ ఇది వరకు ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇల్లు కడతారట. ఇక మరి ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇండ్ల కథ ఏందో ఒకసారి చూడొచ్చు మనం. 15 రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు 6 కార్మికులతో నిర్మాణం, ఇటుకలు లేకుండా అల్యూమినియం ఫ్రేమ్ వర్క్ వినియోగం, ఓ ప్రైవేట్ సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చిన హౌసింగ్ కార్పొరేషన్, హైరైజ్డ్ అపార్ట్మెంట్లు విల్లాల నిర్మాణంలో వాడే షేర్వెల్ టెక్నాలజీ, ఇప్పటికే 4 మోడల్ హౌజుల నిర్మాణం పూర్తి, లబ్ధిదారులతో అగ్రిమెంట్కు కంపెనీ సన్నాహాలు, ఒకే గ్రామంలో 20 ఇండ్ల నిర్మాణ బాధ్యతలు అప్పగింత అని చెప్పేసి. మరి ఈ కంపెనీ ఎవరిది, ఈ కథ ఏంది, ఈ టెండర్ ఎక్కడిది, కాంట్రాక్ట్ ఎక్కడిది అనేది మనం ఆరా తీయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇండ్లు కట్టి ఇస్తారట. 5 లక్షల్లో 6 వర్కర్ల సాయంతో కేవలం 15 రోజుల్లో 75 చదరపు గజాల్లో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం వినడానికి నమ్మశక్యంగా లేకున్నా హౌసింగ్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో ప్రైవేటు కంపెనీ చేసి చూపెట్టింది. షేర్వెల్ టెక్నాలజీని ఉపయోగించి ఎలాంటి ఇటుకలు వాడకుండా కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్, కాంక్రీట్ గోడలతో పక్కా ఇంటిని నిర్మించింది. ఇప్పటికే 4 మోడల్ హౌజుల నిర్మాణాన్ని పూర్తి చేసిన కంపెనీ లబ్ధిదారులతో అగ్రిమెంటుకు సన్నాహాలు చేస్తోంది. ఇక సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారం ఎంపీడీఓ ఆఫీస్లో ప్రైవేటు కంపెనీ పూర్తి చేసిన ఈ మోడల్ హౌస్ను వెలుగు టీం పరిశీలించింది అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇటుకలు లేకుండా ఇందిరమ్మ ఇల్లు కడతారట. మరి ఇటుకలతోని కడితేనే ఆ పర్రొచ్చింది, గోడ వాసింది, ఇది ఇట్లా అయింది, అది అట్లా అయింది అని చెప్పేసి మాట్లాడిండ్రు. మరి ఇది 15 రోజులలోనే, పూర్తి చేస్తారట. ఒక ఇల్లు 15 రోజులలో ఎట్లా పూర్తి అవుతుంది, ఏం సాంకేతిక పరిజ్ఞానం వాడతారు? మొత్తం మీద పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు ఉంటుందా, లేకపోతే ఇది మంచిగానే ఉంటుందా అనేది మనకు రాను రాను తెలుస్తుంది. చూద్దాం.